VS9 మీడియాకు స్వాగతం. దక్షిణ అయోధ్యగా భాసిల్లుతున్న భద్రాచల పుణ్యక్షేత్రంలో శ్రీ సీతారామచంద్ర స్వామి వారి మాడవీధుల అభివృద్ధి పనులను తెలంగాణ రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, భద్రాచలం స్థానిక ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు, వినుపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు, జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్, ఆలయ కార్యనిర్వహణ అధికారి రమాదేవితో కలిసి పరిశీలించారు. జరుగుతున్న పనుల వివరాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మాడవీధుల అభివృద్ధికి సంబంధించి ఆర్ఆర్ ప్యాకేజీ అందించి అక్కడ గృహాలను కూల్చివేత కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమాన్ని పరిశీలించిన మంత్రి పొంగులేటి వారం రోజుల్లో తొలగింపు కార్యక్రమాలు పూర్తి చేయాలని, వెంటనే ఆర్కిటిక్ ద్వారా అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి 2 నెలలకు సిద్ధం చేయించాలని ఈ సందర్భంగా అధికారులను ఆదేశించారు. తొలగింపు కార్యక్రమం ముగియగానే ఆ ప్రాంతాల్లో ఫెన్సింగ్ ఏర్పాటు చేసి దేవస్థానం ఆధీనంలోని భూమిగా సూచికలను ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా అధికారులకు తెలియజేశారు.
మన బౌండరీలో ఎక్కడైతే కొద్దిగా ఆఫ్సెట్ వస్తుందో ఆఫ్సెట్కి అంత ఉందన్న ఆఫ్సెట్ స్ట్రైట్ చేసుకోండి. చుట్టూ ఫెన్సింగ్ లాగా చేసేసి దాన్ని ఎంత చేయాలి ఏంటని ఫస్ట్ ఆర్కిటెక్ట్ అనేది పిలవండి ఇమీడియట్లీ. రేపు ఎల్లుండి కంఫర్ట్ టైం ఇచ్చే వాళ్ళకి ఫైనల్ మీరు చూస్తే ఫైనల్ మేము చూస్తాం. ఎక్కడి నుంచి వచ్చారు పెద్దన్న? ఖమ్మం నుంచి వచ్చారు. నేను చెప్తాను.